Telugu Bible Family channel వీక్షిస్తున్న ప్రియమైన సహోదరి సహోదరులు మీ అందరికీ నా హృదయపూర్వక వందనములండి. గత ఎపిసోడ్లో లేవ్యాకాండమును ఎవరు వ్రాసారు, ఎప్పుడు వ్రాసారు, ఎక్కడ వ్రాసారు, అసలు లేవ్యాకాండమునకు ఆ పేరు ఎలా వచ్చింది, లేవ్యాకాండము చాలామందికి కూడా చదవడానికి కష్టంగా ఉంటుంది కదా, లేవ్యాకాండాన్ని అందరూ కూడా అర్థం చేసుకునే విధంగా చదవాలి అంటే ఎన్ని భాగములుగా విడగొట్టి చదవాలి, ఏ అధ్యాయంలో ఏముంటుంది అనే ప్రతి విషయాన్ని కూడా లాస్ట్ వీడియోలో మీతో షేర్ చేయడం అయితే జరిగింది. అందులోనే భాగంగా ఈరోజు ఈ వీడియోలో సంఖ్యాకాండం గూర్చి, అసలు సంఖ్యాకాండమును ఎవరు వ్రాసారు, ఎప్పుడు వ్రాసారు, ఎక్కడ వ్రాసారు, సంఖ్యాకాండం వ్రాయడానికి గల ముఖ్య ఉద్దేశం ఏమిటి, సంఖ్యాకాండమునకు ఆ పేరు ఎలా వచ్చింది, సంఖ్యాకాండంలో అన్ని లెక్కలే ఉంటాయి కదా, వాటిని మనం ఈజీగా అర్థం చేసుకోవాలంటే ఎలా చదవాలి, ఏ అధ్యాయంలో ఏముంటుంది అనే ప్రతి విషయాన్ని A to Z ఈ వీడియోలో మీతో మాట్లాడాలని అయితే నేను ఆశపడుతున్నాను. ఇప్పటి వరకు సంఖ్యాకాండాన్ని ఎన్నోసార్లు చదివాను, నాకు అర్థం కావట్లేదు అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే I hope ఈ వీడియో అయ్యేలోపు మీకు 100కి 100% సంఖ్యాకాండం అనేది అర్థమవుతుంది. కాబట్టి ఈ వీడియో మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. దానికంటే ముందు ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూడడం అయితే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఏదైతే వీడియో పెడుతున్నానో ఆ వీడియో నేను పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా ఈరోజు మన టాపిక్ అయిన సంఖ్యాకాండంలోనికి వెళ్ళిపోదాం. మొదటిగా సంఖ్యాకాండమునకు ఆ పేరు అసలు ఎలా వచ్చింది అనే విషయాన్ని మనం తెలుసుకుందాము. నార్మల్గా అందరికీ తెలిసిన విషయం ఏంటంటే బైబిల్ గ్రంథంలో పాత నిబంధన గ్రంథము, క్రొత్త నిబంధన గ్రంథము అనే రెండు గ్రంథాలు ఉంటే పాత నిబంధన గ్రంథాన్ని హిబ్రూలో, క్రొత్త నిబంధన గ్రంథాన్ని గ్రీకులో రాశారు అనే విషయం సర్వసాధారణంగా అందరికీ తెలుసు. అయితే సంఖ్యాకాండమును హిబ్రూలో ఎలా పిలిచారు, గ్రీకులో ఎలా పిలిచారు, దాని నుండి అసలు తెలుగులోకి ఎలా వచ్చింది అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. సంఖ్యాకాండమును హిబ్రూలో బే మెడ్బార్ అనే పేరుతో పిలిచేవారు. హిబ్రూ నుండి గ్రీకులోకి అరిత్మయి అనే పేరుతో పిలిచేవారు. హిబ్రూ నుండి గ్రీకులోకి ఎలా అనువదించారు అంటే అరిత్మయి. ఆ గ్రీకు నుండి లాటిన్లోకి ఎలా అనువదించారు అంటే న్యూమెరీ. ఆ తర్వాత లాటిన్ నుండి ఇంగ్లీష్లోకి నంబర్స్, ఇంకా ఇంగ్లీష్ నుండి తెలుగులోనికి సంఖ్యాకాండము. ఇలా హిబ్రూ నుండి తెలుగులోనికి సంఖ్యాకాండం అనేది ఇన్ని రకాలుగా మార్చబడుతూ ఫైనల్గా సంఖ్యాకాండము అని తెలుగులో అయితే ఇంగ్లీష్లో నంబర్స్ అనే పేరు రావడం అయితే జరిగింది. ఇది హిబ్రూ పేరు నుంచి గ్రీకు పేరుకి, గ్రీకు నుంచి లాటిన్కి, లాటిన్ నుండి ఇంగ్లీష్కి, ఇంగ్లీష్ నుండి తెలుగుకి అనువదించడం ద్వారా పేరు రావడాన్ని మనం చెప్పుకున్నాము. నిజానికి సంఖ్యాకాండం అని పేరు ఎందుకు పెట్టారు అని మనం చూస్తే సంఖ్యాకాండంలో 2 సార్లు ఇశ్రాయేలీల యొక్క గోత్రాల సంఖ్య ఎంతమంది ఏంటి అనే వివరాలు మనకు కనబడతాయి.
కాబట్టి దీనికి సంఖ్యాకాండం అని పేరు పెట్టారు. అయితే మరికొంతమంది చరిత్రకారులు ఏమంటారు అంటే ఇది సంఖ్యాకాండం కాదు, ఇది సణుగుల పుస్తకము అంటారు. ఎందుకంటే సంఖ్యాకాండం మొత్తంలో కూడా ఇశ్రాయేలీల యొక్క అవిధేయత, ఇశ్రాయేలీల యొక్క తిరుగుబాటు, ఇశ్రాయేలీలు ప్రతిదానికి సనగడం, అంటే ప్రయాణం చేసే విషయంలో సణుగుతారు, నీళ్ల కోసం సణుగుతారు, ఆహారం కోసం సణుగుతారు, మాంసం కోసం సణుగుతారు. సో ఇంకా వీళ్ళు ప్రతి విషయానికి సనగడం గురించి దీన్ని సణుగుల పుస్తకము అని కూడా కొంతమంది పిలుస్తారు. ఏది ఏమైనప్పటికీ హిబ్రూ భాష నుండి తర్జుమా చేయబడిన పదాలను బట్టి సంఖ్యాకాండం వస్తే దీంట్లో 2 సార్లు, అంటే సుమారుగా 2 సార్లు ఇశ్రాయేలీల గోత్రాల యొక్క సంఖ్య లెక్కించబడి ఉంది కాబట్టి దీనికి సంఖ్యాకాండము అని పేరు పెట్టడం అయితే జరిగింది. ఇంకా నిర్గమకాండం యొక్క రచయిత ఎవరు? నిర్గమకాండం యొక్క రచయిత ఎవరు అంటే మోషే. నిర్గమకాండం ఒకటే కాదండి, ఆదికాండము, నిర్గమకాండము, లేవ్యకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండము, ఈ 5 కాండాలు. వీటిని ధర్మశాస్త్రము అంటారు, తోరా అంటారు, మోషే ధర్మశాస్త్రము అంటారు, అలాగే పంచకాండాలను కూడా అంటారు. వీటిని ఎవరు రాశారు అంటే మోషే రాశారు. అయితే చాలా మందికి కూడా ఉండే డౌట్ ఏంటంటే మోషే పుట్టక ముందు అలాగే మోషే చనిపోయిన తర్వాత కొన్ని సందర్భాలు ఉంటాయి కదా ఈ 5 కాండాల్లో, మరి వీటన్నిటిని మోషే ఎలా రాశాడు? ఇవన్నీ కూడా చాలా మందిలో ఉండే ప్రశ్నలు. అయితే ఒక్కొక్క పుస్తకం గురించి చెప్పినప్పుడు ఆ పుస్తకాన్ని మోషే రాశాడా లేదా అనేది కొన్ని వచనాల రూపంలో మేము ముందు పెట్టి చెప్పడం జరిగింది. సో అందులోనే భాగంగా ఈరోజు సంఖ్యాకాండాన్ని మోషే రాశాడు అనడానికి కారణం ఏంటి, బైబిల్ గ్రంథంలో ఏమైనా ఎగ్జాంపుల్స్ ఉన్నాయా అనే విషయాన్ని మీ ముందు పెడతాను. మొదటిగా ఒక్క లేవ్యాకాండంలో కాకుండా మిగిలిన 65 పుస్తకాలలో మోషే దీన్ని రాశాడు, మోషే దీన్ని రచించాడు, మోషే దీన్ని రచయిత అనడానికి ఏమైనా వచనాలు ఉన్నాయా అని మనం చూసినట్లయితే మొదటిగా యోహాను సువార్త 3వ అధ్యాయము 14 వచనం చదువుదామండి. అరణ్యంలో మోషే సర్పమును ఎలాగూ ఎత్తేనో అలాగే విశ్వసించు ప్రతివాడును నశింపక ఆయన ద్వారా నిత్యజీవం పొందినట్లు మనుష్య కుమారుడు ఎత్తబడవలెను అనే మాట ఇక్కడ ఉంటుంది. ఇక్కడ మనం ప్రాముఖ్యంగా చూస్తే అరణ్యంలో మోషే సర్పమును ఎలాగూ ఎత్తేనో అనే మాట అక్కడ మనకు కనబడుతుంది. నిజానికి అరణ్యంలో మోషే సర్పమును ఎత్తాడు. ఆ సర్పమును ఎత్తే సందర్భం మనకు ఎక్కడ కనబడుతుంది అంటే ధర్మశాస్త్రమైన ఈ ఆదికాండం, నిర్గమకాండం, లేవ్యకాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశకాండం ఈ 5 కాండాల్లో సర్పాన్ని మోషే ఎత్తిన ఆ సందర్భం ఎక్కడ మనకు కనబడుతుంది అంటే సంఖ్యాకాండంలో. అది ఎక్కడ మనకు కనబడుతుంది అంటే సంఖ్యాకాండము 21వ అధ్యాయము 7-8 వచనాలు మనం చదివితే 8వ వచనం డైరెక్ట్ చదివేద్దామండి. మోషే ప్రజల కొరకు ప్రార్థన చేయగా యెహోవా నీవు తాపకరమైన సర్పం వంటి ప్రతిమను చేయించి స్తంభం మీద పెట్టుము, అప్పుడు కరవబడిన ప్రతివాడును దాని వైపు చూచి బ్రతుకునని మోషేకు సెలవిచ్చెను. కాబట్టి మోషే ఇత్తడి సర్పం ఒకటి చేయించి స్తంభం మీద దాన్ని పెట్టెను. అప్పుడు సర్పపు కాటు తిన్న ప్రతివాడు ఆ ఇత్తడి సర్పం నిదానించి చూచినందున బ్రతికెను.
సో ఈ రెండు వచనాలు బేస్ చేసుకుని మీకు అర్థమైపోవాలి ఏంటంటే, యోహాను సువార్త 3వ అధ్యాయంలో ఏదైతే యేసుక్రీస్తు ప్రభు వారు ప్రస్తావించబడ్డారో, మోషే సర్పాన్ని ఎత్తాడు అనే మాట ప్రస్తావించారో, ఆ మాట బైబిల్ గ్రంథంలో 5 కాండాల్లో ఎక్కడ మనకు కనబడుతుంది అంటే సంఖ్యాకాండంలో. సో మరొక ఉదాహరణ మనం చూసినట్లయితే 1 కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 8వ వచనం మనం చదువుదాము. మరియు వారి వలె మనము వ్యభిచరింపక యుందము, వారిలో కొందరు వ్యభిచరించినందున ఒక్క దినముననే 23,000 మంది కూలిరి అనే మాట ఉంటుంది. ఇదంతా మీరు పైనుంచి చదివితే ఇది మోషే రాసినట్లు, ఇది ఇశ్రాయేలీయుల గురించి అనే మాట మీకు అర్థమైపోద్ది. అయితే ఈ సందర్భం పాత నిబంధన గ్రంథంలో మనకి ఎక్కడ కనబడుతుంది అంటే సంఖ్యాకాండము 25వ అధ్యాయము 9వ వచనం మనం చదివితే అక్కడ 24,000 మంది ఆ తెగులు చేత చనిపోయిరి అనే మాట అక్కడ మనకు కనబడుతుంది. అదేంటి ఇక్కడ ఒక్క దినముననే 23,000 మంది కూలిరి అనే మాట కొరింథీయులకు రాసిన పత్రికలో ఉంటే సంఖ్యాకాండంలోనేమో 24,000 మంది అని ఉంది కదా, రెండు ఒకటే ఎలా అవుతాయి అనే ప్రశ్న చాలా మందికి వస్తుంది. అయితే 1 కొరింథీయులకు రాసిన పత్రిక క్షుణ్ణంగా మనం చదివితే దాంట్లో ఒక్క రోజున ఎంతమంది అయితే చనిపోయారో ఆ లెక్క మాత్రమే వ్రాయబడి ఉంది. కానీ ఇక్కడ మొత్తం ఆ యొక్క తెగులు వచ్చినప్పుడు ఎన్ని రోజులైతే ఉందో అన్ని రోజులు చనిపోయిన వారు టోటల్గా 24,000 మంది అయితే, ఇక్కడ ఒక్క రోజునే చనిపోయిన వారి సంఖ్యను మాత్రమే రాస్తున్నాడు అపోస్తలుడైన పౌలు. సో ఈ రెండింటిని బేస్ చేసుకుని ఇది సంఖ్యాకాండాన్ని మోషే రాశాడు అనే విషయం దీని ద్వారా మనకు అర్థమవుతుంది. మూడవదిగా మనం చూస్తే హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 5వ వచనం, ఆ వాక్య భాగంలో ఉన్నటువంటి మాట మరలా మనకు ఎక్కడ కనబడుతుంది అంటే సంఖ్యాకాండము 12వ అధ్యాయం 7వ వచనంలో కనబడుతుంది. సో ఈ మూడు వచనాలు బేస్ చేసుకుని సంఖ్యాకాండాన్ని మోషే రాశాడు, సంఖ్యాకాండాన్ని మోషేని రచించాడు అనే విషయం మనకు క్లారిటీ వచ్చేసింది. ఇప్పుడు 65 పుస్తకాల్లో మోషే రాశాడు అనడానికి ఒక ప్రాముఖ్యంగా 3 వచనాలు మనం తీసుకున్నాము. ఇప్పుడు బైబిల్ గ్రంథంలో సంఖ్యాకాండంలోనే సంఖ్యాకాండాన్ని మోషే రాశాడు అనడానికి ఏమైనా కారణాలు ఉన్నాయా, ఏమైనా వచనాలు ఉన్నాయంటే ప్రాముఖ్యంగా 3 వచనాలు మనం చెప్పుకుందాం, ఎందుకంటే చాలా ఉన్నాయి. ప్రాముఖ్యంగా మనం 3 తీసుకుందామండి. మొదటిగా సంఖ్యాకాండము 1వ అధ్యాయం 1వ వచనము, రెండవదిగా సంఖ్యాకాండము 2వ అధ్యాయం 1వ వచనము, మూడవదిగా సంఖ్యాకాండము 33వ అధ్యాయం 1, 2 వచనాలు. ఈ 3 వచనాలు కనుక మీరు బేస్ చేసుకుని చదివితే సంఖ్యాకాండాన్ని దేవుడైన యెహోవా మోషే చేత వ్రాయమన్నట్టు, మోషేకి ఏదైతే ఆజ్ఞాపించారో అది మోషే వ్రాసినట్లు ఈ వాక్య భాగంలో మనకు కనబడుతుంది. సో దీన్ని బట్టి సంఖ్యాకాండమును మోషే వ్రాసాడు అనేది మీకు అర్థమైంది, అవును కదండి? సంఖ్యాకాండమును మోషే వ్రాసాడు. ఇప్పుడు సంఖ్యాకాండం ఎప్పుడు వ్రాయబడింది అని మనం చూస్తే సంఖ్యాకాండం అనే కాదు, ఆది కాండం నుండి ద్వితీయోపదేశ కాండం వరకు ఈ 5 కాండాలను కూడా మోషే ఎప్పుడు రాశాడు అంటే ఇశ్రాయేలీలను ఐగుప్తు యొక్క బానిసత్వం నుండి విడిపించి కనానుకు నడిపిస్తున్న ఆ అరణ్య మార్గం ఏదైతే ఉందో ఆ అరణ్య మార్గంలో 40 సంవత్సరములు ఈ 5 ఖండాలను వ్రాసారు. అయితే 5 ఖండాలను వ్రాసినప్పుడు కొన్ని కొన్ని నెలలు అటు ఇటులో ఒక్కొక్క పుస్తకాన్ని వ్రాసిన కాలం మాత్రం క్రీస్తు పూర్వం 1440 సంవత్సరం నుండి 1400 సంవత్సరం వరకు. ఇది మోషే ధర్మశాస్త్రాన్ని రచించినటువంటి కాలం. సంఖ్యాకాండాన్ని బహుశా ఎప్పుడు రాసి ఉండవచ్చు అని మనం చూసినట్లయితే సంఖ్యాకాండము 1 నుండి 10వ అధ్యాయం 11వ వచనం వరకు సుమారుగా 19 రోజులు జరిగినటువంటి సంఘటన మనకు కనబడితే, 10వ అధ్యాయము 11వ వచనం నుండి 36వ అధ్యాయం వరకు సుమారుగా ఈ మధ్య జరిగినటువంటి కాలం ఎంత అంటే 39 సంవత్సరములు. అంటే సంఖ్యాకాండంలో దగ్గర దగ్గరగా 40 సంవత్సరములు, అంటే 39 సంవత్సరముల చరిత్ర ఉందని చెప్పాలి. ఎందుకంటే ఇశ్రాయేలీల యొక్క అవిధేయత వల్ల 40 సంవత్సరములు ఇశ్రాయేలీలను దేవుడు అరణ్యంలోనే అక్కడక్కడే తిరిగేలాగా చేసేశాడు. వ్రాయబడిన కాలం కూడా మనకు తెలిసింది. ఎక్కడ వ్రాసాడు మోషే అంటే మోయాబు మైదానంలో వ్రాసాడు. ఈ విషయం సంఖ్యాకాండము 33వ అధ్యాయము 50 వచనంలో మనకు కనబడుతుంది. మోయాబు మైదానంలో దేవుడు మోషేకు ఆజ్ఞాపించినట్లు, మోషే అది రాసినట్లు ఆ వచనంలో మనకు కనబడుతుంది. ఇప్పుడు సంఖ్యాకాండం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. సంఖ్యాకాండం యొక్క ముఖ్య ఉద్దేశం అంటే టోటల్గా సంఖ్యాకాండం మొత్తం మనకి ఏం తెలియజేస్తుందంటే ఐగుప్తు నుండి, అంటే సీనాయి నుండి బయలుదేరారు కదండి. మొదటగా ఐగుప్తు నుండి ప్రయాణం చేశారు, సీనాయి దగ్గర వరకు వచ్చారు. సీనాయి నుండి ప్రయాణమైన ఇశ్రాయేలీలందరూ కూడా కనాను ఎందుకు చేరలేదు అనే విషయం ఇదొక ముఖ్య ఉద్దేశంగా మనం తీసుకోవాలి. సరే, ఇందులో ముఖ్యమైన అధ్యాయం ఒకటి ఉంది. అదేంటంటే సంఖ్యాకాండము 14వ అధ్యాయము 22, 23 వచనాలు. అదేంటంటే అసలు ఇశ్రాయేలీలు బయలుదేరినటువంటి 6 లక్షల పైచీలకు వాళ్ళు ఎందుకు కనాను చేరలేదు, ఇద్దరు మాత్రం ఎందుకు వెళ్ళారు అనే సమాధానము సంఖ్యాకాండము 14వ అధ్యాయం 22, 23 వచనంలో మనకు కనబడుతుంది. కాబట్టి దీన్ని ముఖ్య అధ్యాయంగా చెప్పారు కొంతమంది చరిత్రకారులు. అలాగే దీంట్లో ఉన్నటువంటి ముఖ్యమైన వ్యక్తులు ఎవరు అంటే మోషే, అహరోను, మిర్యాము, అలాగే యెహోషువ, కాలేబు, ఎలియాజరు, కోరహు, బిలాము. వీళ్ళు సంఖ్యాకాండంలో మనకు ప్రాముఖ్యంగా కనిపించే మెయిన్ క్యారెక్టర్స్. ఇంకా ముఖ్య స్థలాలు అంటే సంఖ్యాకాండం ప్రాముఖ్యంగా ఏ ఏ స్థలంలో జరిగింది అంటే సీనాయి పర్వతము, రెండోది వచ్చేసి కనాను. అంటే ఇక్కడి నుంచి కొంతమంది కనాను చూడడానికి వెళ్తారు కాబట్టి కనాను ప్రస్తావన కూడా ఇక్కడ ఉంటుంది. కాదేషు బర్నేయ, హోరుకొండ, మోయాబు మైదానము, ఇవి ప్రాముఖ్యంగా మనకు సంఖ్యాకాండంలో కనిపించే ప్రదేశాలు. సో ఇప్పటి వరకు ఎవరు రాశారు, ఎప్పుడు రాశారు, ఎక్కడ రాశారు, ముఖ్య ఉద్దేశం ఏంటి, ముఖ్య అధ్యాయం ఏంటి, ప్రాముఖ్యమైన వ్యక్తులు ఎవరు, ప్రాముఖ్యమైన ప్రదేశాలు ఏంటి, ఇవన్నీ కూడా మనం తెలుసుకున్నాం. సో ఇది ఇక్కడ వరకు ఇంట్రడక్షన్ అయిపోయింది. ఇప్పుడు అసలు సంఖ్యాకాండాన్ని మనం చదవడం స్టార్ట్ చేసాం. సంఖ్యాకాండాన్ని మనం అర్థం చేసుకునే విధంగా చదవాలి అంటే ఎలా చదవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. సంఖ్యాకాండంలో 36 అధ్యాయాలండి. 36 అధ్యాయాల్ని మనం నార్మల్గా చదివితే మనకు అర్థం కాదు. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో కొంత ఇచ్చట కొంత అచ్చట ఉంటుంది కాబట్టి మనం చదివిన వెంటనే మనకు అర్థం అయితే అవ్వదు.
ఎందుకంటే కొంచెం ఎక్కడ ఉంటుంది, దాని కంక్లూజన్ ఇంకెక్కడ ఉంటుంది. అది మనకు తెలియాలి అంటే ఎంతో కొంత ఎవరొకరు చెప్పింది వింటే తప్ప మనకు అర్థం కాదు. దీని యొక్క కంక్లూజన్ ఎక్కడుంది, ఎక్కడ ఒక మాట ఉంటే రెండో మాట ఎక్కడుంది, ఇవన్నీ కూడా జత చేసి ఎలా చదివితే అర్థమవుతుంది అని మేము చదివి మీకు చెప్పడం అయితే జరుగుతుంది. ప్రాముఖ్యంగా దీన్ని ఎలా చదవాలి అంటే 36 అధ్యాయాలను 3 భాగాలుగా మనం చేసుకోవాలి. మొదటి భాగం వచ్చేసి సంఖ్యాకాండము 1వ అధ్యాయం నుండి 10వ అధ్యాయము 11వ వచనం వరకు మొదటి భాగం. రెండవ భాగం వచ్చేసరికి 10వ అధ్యాయం 11వ వచనం నుండి 25వ అధ్యాయం వరకు రెండవ భాగం. మూడో భాగం వచ్చేసరికి 26వ అధ్యాయం నుండి 36వ అధ్యాయం వరకు. ఈ రకంగా 3 భాగాలు చేసుకుని మనం చదివితే మనకి ఈజీగా అర్థమవుతుంది. అయితే మొదటి భాగంలో అంటే మొదటి భాగం 1 నుండి 10 అధ్యాయాల వరకు మనకి ఏ ప్రస్తావన కనబడుతుంది అంటే ఇశ్రాయేలీలు వాగ్దాన దేశమైన కనాను దేశానికి వెళ్ళడానికి సిద్ధపడడం. అంటే దేవుడైన యెహోవా చెప్తాడు కదా, సీనాయి కొండ నుండి మీరు మరలా బయలుదేరమని. అలా సీనాయి కొండ నుండి కనానుకు బయలుదేరడానికి ఎలా సిద్ధపాటు కలుగుతున్నారు ఇశ్రాయేలీలు అనే విషయం మొదటి భాగంలో మనకు కనబడుతుంది. ఇంకా రెండవ భాగం వచ్చేసరికి బయలుదేరినటువంటి ఇశ్రాయేలీలు అందరూ కనాను ఎందుకు చేరలేదు అనే విషయం రెండవ భాగంలో మనకు కనబడుతుంది. అండ్ మూడో భాగం వచ్చేసరికి 26వ అధ్యాయం నుండి 36వ అధ్యాయం వరకు ఇక్కడ మనకి ఏం కనబడుతుంది అంటే కనానుకు సిద్ధపడుతున్న క్రొత్త తరం. అంటే పాత తరం అంతా కూడా అరణ్యంలో చనిపోతారు. ఇంకా మిగిలిన క్రొత్త తరం కనానుకు వెళ్ళడానికి ఎలా సిద్ధపడుతున్నారు అనే విషయం మూడో భాగంలో మనకు కనబడుతుంది. ఈ 3 భాగాలు బేస్ చేసుకుని మీరు చదివితే మీకు సంఖ్యాకాండం అనేది చాలా ఈజీగా అర్థమవుతుంది. ఇది ఎవరికి అంటే సంఖ్యాకాండం మీద ఎంతో కొంత అవగాహన ఉన్న వాళ్ళకి. అంటే చాలామంది కూడా ఆదికాండం చదివాము, నిర్గమకాండం చదివేశాము, లేవ్యాకాండం, సంఖ్యాకాండం కూడా చదివేశాము, సంఖ్యాకాండం ఎన్నోసార్లు చదివేశాము, కానీ చదివినప్పుడల్లా అర్థం చేసుకోవడం ఎలాగ అర్థం కావట్లేదు అనుకునే వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్లకు ఇది చాలా ఈజీ అవుతుంది. అయితే అస్సలు నాకు సంఖ్యాకాండం అంటే ఏంటో తెలీదు, సంఖ్యాకాండం చదవాలనుకుంటున్నాను కానీ అమ్మో ఆ లెక్కలు నా వల్ల కాదు అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసం వేరొక రకంగా నేనైతే చెప్తాను. అది ఎలా అంటే ఒక్కొక్క అధ్యాయంలో ఏముందనేది జస్ట్ అవుట్లైన్ కింద చెప్తాను. దాన్ని బేస్ చేసుకుని దాన్ని నోట్ చేసుకుని మీరు ఒక్కొక్క అధ్యాయాన్ని చదివితే I hope మీకు 36 అధ్యాయాలు అనేవి చాలా ఈజీగా అర్థమవుతాయి. ఇప్పుడు వచ్చేసి 36 అధ్యాయాల వివరణ, ఒక్కొక్క అధ్యాయంలో ఏముందనే విషయాన్ని చాలా త్వర త్వరగా చెప్పేస్తాను. మొదటి అధ్యాయంలో మనకి ఏం కనపడుతుంది అంటే లెక్కలు, ఏ ఏ గోత్రంలో ఎంతమంది ఉన్నారు, ఒక లేవి గోత్రాన్ని మినహాయించి మిగతా 11 గోత్రాలలో ఎంతమంది వ్యక్తులు ఉన్నారు అంటే జనాభా లెక్కలు ఉంటాయి కదా, అలాంటి లెక్కలు మనకు 1వ అధ్యాయంలో మనకు కనబడుతుంది. ఇంకా 2వ అధ్యాయము, 3వ అధ్యాయం, 4వ అధ్యాయం వచ్చేసరికి సీనాయి కొండ నుండి కనానుకు ప్రయాణం అవుతారు ఇశ్రాయేలీలు. అలా ప్రయాణమైనప్పుడు ప్రత్యక్ష గుడారము తయారు చేస్తారు కదా, ప్రత్యక్ష గుడారంలోకి దేవుడు వస్తాడు. అయితే ప్రత్యక్ష గుడారాన్ని సిద్ధపాటు చేయడానికి కావచ్చు, వాటిని అన్నింటినీ మోయడానికి కావచ్చు, దేవుడు లేవీలను ఏర్పాటు చేసుకున్నాడు. మీకు ఫోటో చూపిస్తాను. అయితే ప్రత్యక్ష గుడారం ముందెవరు ఉండాలి, వెనుక ఎవరు ఉండాలి, కుడివైపున ఎవరు ఉండాలి, ఎడమ వైపున అంటే తూర్పున ఎవరు ఉండాలి, పడమరన ఎవరు ఉండాలి, ఉత్తరాన ఎవరు ఉండాలి, దక్షిణాన్ని ఎవరు ఉండాలి, దాన్ని ఎవరెవరు ఏం చేయాలి అనే విషయాలన్నీ కూడా 2వ అధ్యాయము, 3వ అధ్యాయము, 4వ అధ్యాయంలో మనకు కనబడతాయి. ఇంకా 5వ అధ్యాయానికి వచ్చేసరికి ఇశ్రాయేలీలు తమను తాము ఎలా పవిత్రపరచుకోవాలి అనే విషయాలు, అంటే ఒకవేళ స్త్రీకి రక్తస్రావమైనా, లేదంటే ఏదైనా స్రావమైనా, రక్తం ఒకవేళ స్రవించినా, భార్యాభర్తల గూర్చి ఎలాంటి విషయాలన్నీ తమను తాము ఎలా పవిత్రపరచుకోవాలి అనే విషయాలన్నీ కూడా మీకు 5వ అధ్యాయంలో కనబడతాయి. ఇంకా 6వ అధ్యాయం వచ్చేసరికి నాజీర్ను గూర్చి, నాజీర్గా ప్రత్యేకింపబడిన వ్యక్తి ఎలా ఉండాలి, ఆ వ్యక్తి ఎలాంటి లక్షణాలు కలిగి ఉండాలి, నాజీర్ అంటే ఏంటి, ఈ విషయాలన్నీ కూడా మనకు సంఖ్యాకాండం 6వ అధ్యాయంలో మనకు కనబడతాయి. ఇంకా 7వ అధ్యాయం వచ్చేసరికి ప్రధానులు అంటే లేవీలు ఉన్నారు కదా, వీళ్ళని ప్రధానులు అంటారు. వారికి ఇచ్చే అర్పణలు లేవి యొక్క ముగ్గురు కుమారులకు పంచడంను గూర్చి, అంటే అక్కడ ఉన్న వారందరూ కూడా అర్పణలు ఇస్తారు కదా, ఆ అర్పణలు లేవి యొక్క ముగ్గురు కుమారులకి ఎలా పంచుతారు అని అర్పణలు గూర్చిన విషయాలన్నీ కూడా సంఖ్యాకాండం 7వ అధ్యాయంలో మనకు కనబడతాయి. ఇంకా 8వ అధ్యాయానికి వచ్చేసరికి 12 గోత్రాల్లో లేవి గోత్రాన్ని ప్రత్యేకపరచుకోవడం గురించి, అంటే లేవి గోత్రాన్ని ఎందుకు ప్రత్యేకపరచుకున్నారు, ప్రత్యేకపరచుకోవడానికి కారణం ఏంటి, ఈ విషయాలన్నీ కూడా, అంటే లేవి గోత్రాన్ని ప్రత్యేకపరచుకోవడం గూర్చి మనకు 8వ అధ్యాయంలో కనబడుతుంది. ఇంకా 9వ అధ్యాయం వచ్చేసరికి పస్కాను ఆచరించుట, ఇదే మొదటి పండుగ అని చెప్పాలి. కారణం ఏంటంటే మొదటిగా ఇశ్రాయేలీలు ఐగుప్తు నుండి బయలుదేరినప్పుడు వాళ్ళు పస్కాను భుజిస్తారు. అయితే దాని తర్వాత ప్రయాణంలో మొట్టమొదటిగా ఇదే పస్కాను ఆచరించడం, ఇది ఎక్కడ మనకు కనబడుతుంది అంటే 9వ అధ్యాయంలో కనబడుతుంది. ఇంకా 10వ అధ్యాయం వచ్చేసరికి దేవుడు అహరోనుతో చెప్తాడు, నీవు 2 బోరలను తయారు చేయమని. ఈ బోర్లు ఎందుకంటే నడిపించేటప్పుడు నడిచేది ఒకరు ఇద్దరు కాదు, సుమారుగా 6 లక్షల పైచిలుకు బయలుదేరి వెళ్తున్నప్పుడు నార్మల్గా అహరోను మాట్లాడితే వినపడదు కదండి. అలాంటి సమయంలో వాళ్ళందరికీ అంటే యుద్ధం వస్తే ఒకలాగా, లేకపోతే నార్మల్గా నడవాలంటే ఒకలాగా, ఆగిపోవాలంటే ఒకలాగా, ఇలా నడవాలి అంటే వాళ్ళకి ఒక సిగ్నల్ లాగా 2 బోర్లు తయారు చేయమని దేవుడు అహరోను కుమారులతో చెప్పడం, ఈ విషయాలన్నీ కూడా ఎక్కడ మనకు కనబడతాయి అంటే 10వ అధ్యాయంలో కనబడతాయి. ఇక్కడకు మొదటి భాగం అయింది. సో నార్మల్గా మొదటి భాగం గురించి తెలిసిన వాళ్ళు ఈ రకంగా చదివితే అర్థమైపోద్ది, కానీ తెలియని వాళ్ళు నేను చెప్పిన అవుట్లైన్ని దృష్టిలో పెట్టుకుని చదివితే మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు రెండో భాగంలోనికి వచ్చేసాం. రెండో భాగం అంటే 10వ అధ్యాయం 11వ వచనం నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ అప్పటి వరకు సీనాయి దగ్గర ఉన్నటువంటి ఇశ్రాయేలీల యొక్క ప్రయాణం అనేది అప్పటి నుండి ప్రయాణం అనేది స్టార్ట్ అవుతుంది. ఇక 11వ అధ్యాయానికి వచ్చేసరికి ఇశ్రాయేలీలు ప్రయాణం చేయలేక ప్రయాణ విషయంలో సణుగుతారు. అలా సణిగినప్పుడు ఆ విషయం దేవునికి నచ్చక, ఏంటి ప్రయాణం ఒకవేళ ఇబ్బందిగా ఉంటే దేవునితో చెప్పాలి కానీ చెప్పకుండా సణుగుతారు.
లేదంటే మోషేతో చెప్పాలి కదా. అలా చెప్పకుండా వాళ్ళు సణుగుతారు. ఆ సణుగును చూసి దేవుడు ఒక కోణాన్ని, అంటే ఒక ప్రక్కున్న వాళ్ళందరినీ కూడా అగ్ని చేత కాల్చివేస్తాడు. అంటే కొంతమంది చనిపోయారు. ఇప్పుడు ఇంకా మిగిలిన వారు ఉన్నారు కదా, వాళ్ళైనా అమ్మో వీళ్ళు చనిపోయారు కదా అని జాగ్రత్తగా ఉన్నారు కదా, వాళ్ళు అలా లేకుండా ఐగుప్తులో తిన్నటువంటి, మేము ఐగుప్తులో ఉచితంగా తిన్న కూరాకులు ఇవన్నీ మాకు జ్ఞాపకంగా వస్తున్నాయి, ఉల్లిగడ్డలు మాంసం ఇవన్నీ మాకు జ్ఞాపకం వస్తున్నాయి అని చెప్పేసి ఆ విషయాన్ని బట్టి, అంటే మాంసాన్ని బట్టి కూడా సనుగుతారు. ఇది చూసినటువంటి దేవుడు మొదటిగా అగ్ని చేత కాల్చివేస్తే ఎక్కడిది ఏంటంటే ఒక తెగులు రప్పించి ఆ తెగులు చేత సుమారుగా కొన్ని వేల మంది చనిపోయేలా చేస్తారు. ఈ రకంగా 11వ అధ్యాయంలో 2 సార్లు ఇశ్రాయేలీలు సనగడం వల్ల దేవుడు కొంతమందిని చంపేస్తారు. ఇంకా 12వ అధ్యాయం వచ్చేసరికి మోషే కూషు దేశపు స్త్రీని వివాహం చేసుకుంటాడు. అది చూసినటువంటి అహరోను మిర్యాములు మోషే వైపు, అంటే మోషేకు తిరుగుబాటు చేస్తారు, నువ్వు ఇలా ఎందుకు చేసావని చెప్పేసి. నిజానికి మోషేను దేవుడు చాలా ఇష్టపడతాడు, ఎందుకంటే మోషే మిక్కిలి సాత్వికుడు. అలాగే ఇల్లంతట్లో కూడా, నా ఇల్లంతట్లో కూడా మోషే నమ్మకమైన వాడు అని దేవుడు సర్టిఫై చేశాడంటే అసలు మోషే ఎంత గొప్ప వ్యక్తి అండి. అలాంటి మోషే మీద తిరుగుబాటు చేశారని చెప్పేసి వెంటనే వెంటనే మిరియంకు కుష్టు రప్పించడం, అది చూడగానే అహరోను నాకేమైపోద్దని మోషే దగ్గరకు వెళ్ళి, మోషే మోషే నేనేదో తప్పు చేశాను, మరలా దేవుని దగ్గరికి వెళ్ళి నీవు అడుగు, దేవుడు క్షమిస్తాడు అనడం, మోషే వెంటనే దేవుని దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడగడం, ఇవన్నీ కూడా 12వ అధ్యాయంలో మనకు కనబడతాయి. ఇంకా 13వ అధ్యాయానికి వచ్చేసరికి ఇశ్రాయేలీలలో 12 గోత్రాలు ఉన్నారు కదా, 12 గోత్రాలు ముఖ్యమైన ఒక్కొక్క వ్యక్తిని, అంటే 12 గోత్రాల నుండి ప్రధానులైన ఒక్కొక్కరిని తీసుకుని రమ్మంటారు. అలా వచ్చిన 12 మందిని కూడా కనాను దేశం వెళ్ళండి, మీరు కనాను దేశం వెళ్ళిన తర్వాత కనానులో అక్కడ ఉన్నటువంటి భూమి, అక్కడ ఉన్నటువంటి మనుషులు, అలాగే అక్కడ ఉన్నటువంటి పట్టణాలు ఇవన్నీ ఎలా ఉన్నాయో చూడండి. అవన్నీ చూసిన తర్వాత మనం అక్కడికి వెళ్ళినప్పుడు మనం వాటిని స్వాధీనపరచుకోగలమా లేదా అని 12 మందిని పంపేస్తే వెళ్ళిన 12 మందిలో 10 మంది ఒక గ్రూప్ కింద, ఇద్దరు ఒక గ్రూప్ కింద అయిపోతారు. ఇద్దరు ఎవరు అంటే యెహోషువ, కాలేబు. మిగిలిన 10 మంది ఒక గ్రూప్ అయిపోతే 10 మంది ఏం చెప్తారు అంటే అక్కడ ఉన్న వాళ్ళు చాలా బలవంతులు, వాళ్ళ దృష్టికి మనం మిడతల వలె ఉంటాము, వాళ్ళని మనం స్వాధీనపరచుకోలేమని వాళ్ళు చెడ్డ సమాచారం తీసుకొస్తే, మిగిలిన ఇద్దరు మంచి సమాచారం తీసుకొస్తారు. ఏంటంటే దేవుడు మనకి ఇవ్వబో ఆ యొక్క పాలుతేనెలు ప్రవహించే దేశం ఏదైతే ఉందో దాన్ని మనం స్వాధీనపరచుకోగలుగుతాం, కాబట్టి అక్కడికి మనం వెళ్ళొచ్చు అని ఒక నమ్మకంతో వీళ్ళు చెప్తారు. ఈ విషయాలన్నీ కూడా మనకు 13వ అధ్యాయంలో కనబడుతుంది. ఇంకా 14వ అధ్యాయానికి వచ్చేసరికి 12 గోత్రాలు వెళ్తే 12లో ఇద్దరేమో ఒక సమాచారాన్ని, 10 మంది ఒక సమాచారాన్ని తీసుకొచ్చారు కదా. ఇద్దరు తెచ్చిన సమాచారాన్ని చూసి చివరికి వాళ్ళిద్దరిని చంపేయాలి రాళ్లతో కొట్టి అని చూస్తారు వాళ్ళందరూ కూడా.
ఇశ్రాయేలీలు. ఎందుకంటే మీరు మమ్మల్ని అక్కడ తీసుకెళ్ళి చంపేయాలనుకుంటున్నారని ఏడ్చేసి వాళ్ళని రాళ్లతో కొట్టి చంపేయాలని అనుకున్న సందర్భంలో అప్పుడే దేవుడు నిర్ణయించుకుంటాడు ఏంటంటే, మిమ్మల్ని నేను ఐగుప్తు నుండి విడిపించి కనాను దేశానికి తీసుకువెళ్తానన్నాను కదా, అయితే నేను ఏ దేశానికైతే మిమ్మల్ని తీసుకువెళ్ళాలనుకుంటున్నానో ఆ దేశానికి మిమ్మల్ని తీసుకువెళ్ళను అని చెప్పేసి ఆ అధ్యాయంలోనే చెప్తారు. ఇంకా 15వ అధ్యాయానికి వచ్చేసరికి పరదేశులుగా ఉన్న వారికి అలాగే అక్కడ ఉన్న వారికి కూడా ఆజ్ఞలు ఇవ్వడం గురించి 15వ అధ్యాయంలో మనకు కనబడుతుంది. ఇంకా 16వ అధ్యాయం వచ్చేసరికి కోరాహు, దాతాను, అబీరాములు మోషే అహరోనులపై ఎలా తిరుగుబాటు చేశారు, వారిని భూమి నెరవేర్చి ఎలా మిరింగింది అనే విషయం 16వ అధ్యాయంలో మనకు కనబడుతుంది. ఇంకా 17వ అధ్యాయానికి వచ్చేసరికి అహరోను కర్రగూర్చి, అంటే లేవీలను దేవుడు ఏర్పరచుకున్నాడు అనే విషయం ఎలా తెలుస్తుంది అంటే 12 గోత్రాల నుండి 12 కర్రలు తీసుకొస్తే అందులో అహరోను కర్ర మాత్రమే చిగురిస్తుంది. ఈ విషయం 17వ అధ్యాయంలో మనకు కనబడుతుంది. ఇంకా 18వ అధ్యాయం వచ్చేసరికి యాజకత్వం గూర్చిన విషయాలు, అంటే యాజకత్వం వహించేవారు ఎలా ఉండాలి ఏంటి విషయాలన్నీ కూడా 18వ అధ్యాయంలో మనకు కనబడతాయి. 19వ అధ్యాయం వచ్చేసరికి ఎర్రపి దహన బలి అని ఒక విషయం ఉంటుంది, దాన్ని గూర్చిన విషయము 19వ అధ్యాయంలో మనకు కనబడుతుంది. ఇంకా 20వ అధ్యాయానికి వచ్చేసరికి మిరియాము చనిపోద్ది. మిరియాము చనిపోయిన తర్వాత ఇక్కడ మోషే చేసినటువంటి ఒక చిన్న పొరపాటు ఏంటంటే, మిరియాము చనిపోయిన తర్వాత దేవుడు ఇశ్రాయేలీలు దాహం కొరకు నీళ్ళు అడుగుతున్నారు కదా, నీవు బండతో మాట్లాడు కొట్టొద్దని చెప్తే మోషే మరి బాధతో చేస్తాడో లేదంటే ఇశ్రాయేలీలు సనుగుతున్నారని చేస్తాడో తెలియదు, కానీ ఆ సందర్భంలో దేవుడు మాట్లాడమంటే కర్రతో బండను కొడతాడు. ఆ క్షణమే దేవుడు చెప్తాడు, ఏ దేశాన్ని అయితే నేను తీసుకువెళ్తానన్నానో ఆ దేశాన్ని నీవు చూస్తావు తప్ప దాంట్లో నీవు అడుగు పెట్టవు అనే మాట మనకు సంఖ్యాకాండం 20వ అధ్యాయంలో మనకు కనబడుతుంది. ఇంకా 21వ అధ్యాయం వచ్చేసరికి మరలా మోషే మీద ఇశ్రాయేలీలు తిరుగుబాటు చేస్తారు. ఇప్పుడు సర్పముల ద్వారా, అంటే దేవుడు అనేక సర్పములు పంపించి ఇంకా కొంతమందిని చంపేస్తారు. ఈ విషయాలన్నీ కూడా 21వ అధ్యాయంలో మనకు కనబడతాయి. ఇంకా 22, 23, 24 అధ్యాయం వచ్చేసరికి బిలాము, బాలాకు ఉంటారు కదా, గాడిదతో బుద్ధి చెప్పించడం, ఈ సందర్భాలన్నీ కూడా 22, 23, 24 అధ్యాయంలో మనకు కనబడతాయి. ఇంకా 25వ అధ్యాయం వచ్చేసరికి ఇక్కడ మరలా ఒక తెగులు వస్తుంది. ఇది ఇశ్రాయేలీలు మోయాబు స్త్రీలతో వ్యభిచరించడం వల్ల ఒక తెగులు వచ్చినట్లుగా 25వ అధ్యాయంలో మనకు కనబడుతుంది. ఇంకా 26వ అధ్యాయానికి వచ్చేసరికి మరలా లెక్కలు ప్రారంభం. అంటే ఈ 26 అధ్యాయం వచ్చేసరికి పాత తరం అంతా కూడా అనేక రకాల తెగులు చేత, అగ్ని చేత ఇలా చనిపోయారు. దేవుడు చెప్పాడు కదా, పాత తరంలో ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా కనాను దేశానికి వెళ్ళరు, కేవలం ఇద్దరు మాత్రమే వెళ్తారు. అది పాత తరం అలా ముగుసుకుపోతే 26వ అధ్యాయం వచ్చేసరికి వాళ్లకు పుట్టిన పిల్లలు, క్రొత్త తరం ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క సంఖ్య లెక్కించడం అనేది 26వ అధ్యాయంలో మనకు కనబడుతుంది. ఇంకా 27వ అధ్యాయం వచ్చేసరికి మోషే అంటాడు, నేను చనిపోయే పరిస్థితి, ఎందుకంటే నేను ఎలాగో కనాను దేశానికి వెళ్ళను కాబట్టి కనాను దేశానికి నడిపించాలి అంటే మరొక నాయకుడు ఉండాలి కదా, నా తర్వాత నాయకుడిని ఎవరిని పెడతావు అన్నప్పుడు యెహోషువకు బాధ్యతలు అప్పగించడం, ఈ విషయాలన్నీ కూడా మనకు 27వ అధ్యాయంలో కనబడుతుంది. ఇంకా 28, 29 అధ్యాయాలు చూస్తే అక్కడ పండుగలను గూర్చి, పండుగలు ఎలా చేయాలి, ఎలా ఆచరించాలి, పండుగలు ఎలా చేశారు, ఈ విషయాలన్నీ కూడా 28, 29 అధ్యాయాలు మనకు కనబడతాయి. ఇంకా 30 అధ్యాయం వచ్చేసరికి మొక్కుబడి ఎలా చెల్లించాలి, మొక్కుబడి చేసిన వ్యక్తి చెల్లించే విధానం ఎలా ఉండాలి, ఈ విషయాలన్నీ కూడా 30 అధ్యాయంలో మనకు కనబడతాయి. 31వ అధ్యాయం వచ్చేసరికి బిలాము అనే వ్యక్తి ఎలా చనిపోయాడు అనే విషయం కనపడితే, 32, 33, 34 ఈ 3 అధ్యాయాలు మనం చదివితే కనానుకు వెళ్ళిన తరువాత భూభాగాలను ఎలా పంచిపెట్టాలి, వెళ్ళిన తర్వాత ఇది నాది ఇది నాది అని కొట్టేసుకుంటారు కదా, అలా కాకుండా ఇక్కడ సంఖ్యలు ఎంతో లెక్క పెట్టుకున్నాం, అక్కడికి వెళ్ళిన తర్వాత భూభాగాలు ఎలా పంచిపెట్టాలి, ఈ విషయాలన్నీ కూడా అధ్యాయాలు మనకు కనబడతాయి. ఇంకా 35వ అధ్యాయానికి వచ్చేసరికి ఆశ్రయపురము అనేది ఒకటి ఉంటుంది, దాన్ని గూర్చిన వివరణ అక్కడ మనకు కనబడుతుంది. ఇంకా ఆఖరుగా 36వ అధ్యాయం వచ్చేసరికి స్త్రీల యొక్క హక్కులను గూర్చిన ప్రస్తావన ఉంటుంది. ఈ రకంగా 1 నుండి 36 అధ్యాయాలు ఒక్కొక్క అధ్యాయం యొక్క అవుట్లైన్ మీరు ప్రక్కన పెట్టుకుని చదివితే మీకు సంఖ్యాకాండం అనేది చాలా ఈజీగా అర్థమవుతుందండి. అలా అవసరం లేదు, మాకు చాలా ఈజీ, ఇంకొంచెం ఈజీగా ఉండేలాగా ఎలా అంటే మీరు 3 భాగాలుగా చేసి చదివితే మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. చూసారు కదండి సంఖ్యాకాండం గురించి ఎవరు రాశారు, ఎప్పుడు రాశారు, ఎక్కడ వ్రాసారు, వ్రాయబడిన కాలం ఎంత, ప్రాముఖ్యమైన వ్యక్తులు ఎవరు, ముఖ్య ఉద్దేశం ఏంటి, ముఖ్యమైన వచనం ఏంటి, ఎలా చదివితే మనకు అర్థమవుతుంది, ఎన్ని భాగాలుగా చేయాలి, ఇలా ప్రతి విషయాన్ని కూడా A to Z చెప్పడం అయితే జరిగింది. I hope ఈ వీడియో ఇదే ఫస్ట్ టైం సంఖ్యాకాండాన్ని చదవడం అనే వాళ్ళకి 100కి 100% చాలా యూజ్ఫుల్ అవుతుంది. చూసారు కదండి ఈ వీడియో వచ్చేసి. ఈ వీడియో మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే చాలామందికి కూడా బైబిల్ గ్రంథంలోని 66 పుస్తకాల యొక్క వివరణ చాలామందికి తెలియదు. సో ఈ వీడియో ద్వారా కొంతమందికైనా తెలుస్తుంది. కాబట్టి మీరు కూడా అనేక మందికి షేర్ చేసి నాతో పాటు మీరు కూడా దేవుని యొక్క సువార్తలో పాలుభాగస్తులు కండి. అలాగే తప్పనిసరిగా మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పనిసరిగా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching this video. అందరికీ వందనములు.